Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at KPHB on November 1st.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. సాధారణంగా మనం ఇప్పుడు చూస్తూ ఉంటాము, పాటలు అనేసరికి సినిమా పాటలు, పిచ్చి పిచ్చి పాటలన్నీ వింటూ ఉంటాం. కానీ ఒకప్పుడు పాతకాలం నాటి పాటలు ఎంత అద్భుతంగా ఉండేవో మనమైతే అవి నిజంగా వినుండము. అవి వినిపించే వాళ్ళు కూడా మనకు చాలా తక్కువగా కనిపిస్తూ ఉంటారు ఆ వయస్సు వాళ్ళు. మామూలుగా అంటే పాత తరము అని అంటే ఇప్పుడు మనకు తెలిసినంత వరకు ఒక 50s 60s ఆ జనరేషన్ మాత్రమే పాత తరము అనుకుంటాము. ఆ ఏజ్కి సంబంధించిన వాళ్ళే మన దగ్గరలో చాలా తక్కువ మంది ఉండటము, వాళ్ళతో మనం మాట్లాడటం కానివ్వండి, పాటలు పాడించుకోవడం కానివ్వండి, లేదు అంటే చిన్నప్పుడు అమ్మమ్మలు తాతమ్మలు నానమ్మలు కథలు చెప్పినట్టు వాళ్ళతో మంచి మంచి ఆ స్టోరీస్ చెప్పించుకోవడం కానివ్వండి, ఈ మధ్యకాలంలో ఇవన్నీ మనం చాలా తక్కువగా అయితే చూస్తున్నాము. అయితే ఇప్పుడు నా ముందరున్న వ్యక్తి గురించి చెప్పాలి అని అంటే తను అద్భుతంగా పాటలు పాడతారు. అవి కూడా చాలా పాతకాలం నాటి పాటలు, 40s 50s 60s ఆ జనరేషన్ నాటి పాటలు. అది కూడా ముఖ్యంగా అన్నీ కూడా భగవంతుడికి సంబంధించిన పాటలు, కీర్తనలు, శ్లోకాలు, పద్యాలు ఇవన్నీ కూడా వారు పాడుతూ ఉంటారు. నిజంగా తన వయసు ఎంత అనంటే మీరైతే నిజంగా షాక్ అవుతారు, నేనే అబద్ధం చెప్పినా అనుకుంటారు. 87 సంవత్సరాలు వారి వయస్సు. చూస్తే అయితే అట్లా అనిపించట్లేరు, సూపర్ యాక్టివ్ ఉన్నారు, అంతే అద్భుతంగా పాటలు కూడా పాడుతున్నారు. నేనైతే ఇంటర్వ్యూకి ముందరే మాట్లాడడం జరిగింది వారితో. నిజంగా మనమే కొంచెం యాక్టివ్నెస్లో తక్కువగా ఉన్నామేమో ఆమెకన్నా అన్నట్టుగా అనిపించింది నాకు. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వారితో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాలు మాట్లాడుకుంటూ వారితో కొన్ని పాటలు కూడా పాడించుకుంటూ మనం ఈ ఇంటర్వ్యూని అయితే ఎంజాయ్ చేసేద్దాం. వారి పేరు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అని చెప్పొచ్చు, సంగీత విద్వాంసురాలు అని చెప్పొచ్చు. వారే శ్రీమతి ముట్నూరి పావని గారు. ఇంకా ఆలస్యం చేయకుండా వారితో మాట్లాడేద్దాం. అమ్మ నమస్కారం.
నమస్కారం అమ్మ.
ఎలా ఉన్నారమ్మా?
బాగున్నామమ్మా.
అసలు అడగకూడదు కూడా, చాలా చక్కగా లక్ష్మీదేవి లాగా మంచిగా కనిపిస్తున్నారు యాక్టివ్గా. అమ్మ, మనం ప్రోగ్రామ్ మొదలు పెట్టే ముందు అంటే ఏ పని చేసే ముందైనా ముందుగా వినాయకుడికి నమస్కారం చేసుకోవడము, ఆయనకి పూజ చేయటము, ఆ తర్వాత మిగతా కార్యక్రమాలు మొదలు పెట్టాలి అని అంటూ ఉంటారు పెద్దవాళ్ళు, అది మీకు తెలిసిందే. అందుకే ముందుగా మన కార్యక్రమం కూడా వినాయకుడి పాటతో ప్రారంభిద్దామమ్మా. ఒక్క పాట ఏదైనా వినాయకుడిది పాడి.
పాట అంటారా పద్యం అంటారా?
పద్యమే అంట.
తుండమునే కదంతమును తోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగ మ్రోయు గజ్జలును మెల్లని చూపుల మందహాసమున్ కొండొక గుజురూపమున కోరిన విద్యలకెల్లను జయయుండెడు పార్వతీ తనయ ఓయి గణాధిప నీకు మృక్కెదన్, ఓయి గణాధిప నీకు మృక్కెదన్.
అద్భుతం నిజంగా. అమ్మ, మామూలుగా ఒక 50s 60s వచ్చిన వాళ్ళకే వాయిస్లో ఆ వృద్ధాప్యం ఛాయలు అనేది కనిపిస్తూ ఉంటాయి. మీ గొంతులో ఎక్కడ కనిపించట్లేదమ్మా నిజంగా. ఇప్పుడు పద్యం అయిపోయింది, పాట కూడా వినాలనిపిస్తుంది మాకు. మరి పాట కూడా పాడతారా?
అంటారా? ఓం గ్లౌం గం గణపతి మంగళాకార, ఓం గ్లౌం గం గణపతి, ఓం గ్లౌం గణపతి సేవింతు నిను మది, ఓం గ్లౌం గణపతి సేవింతు నిను మది, శ్రీధరాది వందిత సుచరిత, ఓం గ్లౌం గం గణపతి మంగళాకార, ఓం గ్లౌం గం గణపతి. విఘ్ననాశ నిర్విఘ్న పరిపాలక, విఘ్ననాశ నిర్విఘ్న పరిపాలక, విఘ్నేశ్వర వేగమే విద్యలను సగు, ఓం గ్లౌం గం గణపతి మంగళకార, ఓం గ్లౌం గం గణపతి. ధారుణిలో లక్ష్మీ నారాయణ వరద, ధరుణిలో లక్ష్మీ నారాయణ వరద, కోరితి బ్రోచు వెలటూరి నివాస, ఓం గ్లౌం గం గణపతి మంగళాకార, ఓం గ్లౌం గం గణపతి.
బాబా బాబా, ఎంత అద్భుతంగా పాడుతున్నారమ్మా నిజంగా. అమ్మ, పాటని పాటలాగా వినడం మాత్రమే మాకు తెలుసు, పాడుతుంటే వినసొంపుగా ఉంటే వింటూ ఉంటాం. కానీ అర్థం కూడా తెలుసుకుంటే ఇంకా బాగుంటుంది కదా. అర్థం ఏమన్నా చెప్పగలుగుతారమ్మా?
విఘ్ననాశ నిర్విఘ్న పరిపాలక, విఘ్నాల్ని నాశనం చేసే, నిర్విఘ్నాల్ని మనకి జయాన్ని చేకూరుస్తూ కాపాడుతూ ఉండే లక్షణం.
అంటే ఆటంకాలని పక్కకు.
లేకుండా చేసే.
ఓకే ఓకే. అంటే పాటకు అంతా అర్థం అదే వస్తుందమ్మా?
అంతే. నిర్విఘ్న పరిపాలక విఘ్నేశ్వర వేగమే విద్యలను సగు. మరి విద్యలకు అధిపతి కదా ఆయన.
అవును.
అది ఒకటి. విఘ్ననాశ నిర్విఘ్న పరిపాలక విఘ్నేశ్వర వేగమే విద్యలను సగు. విద్యలను నొసగేవాడు, విఘ్నాల్ని తొలగిస్తూ ఉండేవాడు వినాయకుడు, ప్రథమ నాయకుడు.
ప్రథమంగా.
సరే, ఆయన రాసిన పాట రాసిన ఆయన ధరుణిలో లక్ష్మీ నారాయణ వరద కోరితి బ్రోచు వెల్లటూరి నివాస. వెల్లటూరి అనే గ్రామం మా ఊళ్ళో పక్కన ఉండేది.
ఆహా!
మా అమ్మమ్మగారు మేనమామలు వాళ్ళు ఉండే ఊరు.
ఆ!
అప్పట్లో మన ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ వినాయకుడు గుడి అక్కడ కట్టారు అని చెప్పి చెప్పారు. ఈ మధ్యన మేము వెళ్ళి దర్శనం చేసుకుంటాను.
ఆహాహా!
అక్కడ వినాయకుడి మీద ఎవరో ఎప్పుడో పాడారు, మరి రాశారు ఈ పాటని.
హ్మ్. ఈ పాట. ఓహో! అక్కడ ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళు రాసిన పాట ఇది.
ఆ గ్రామానికి సంబంధించిన పాటే ఇది.
ఓకే. ఓకే. ఆహా! అంటే మీకెవరు నేర్పించారమ్మా ఈ పాట?
ఇవన్నీ మాకు మా అమ్మగారు పాడేవారు, మా మేనత్తలు వాళ్ళు పాడే.
హ్మ్.
మాకు 2 మైళ్ళ 2 కిలోమీటర్ల దూరంలో ఉండేది వెల్లటూరు అంటే.
ఆహాహా!
మా మేనమామలు వాళ్ళు అక్కడ ఉండేవారు.
హ్మ్.
వెల్లటూరు తిరణాల అంటే గుంటూరు జిల్లాలో బ్రహ్మాండమైన చాలా పెద్ద ఉత్సవం
హ్మ్.
అది. అందుకని మా మేనత్తలు వాళ్ళు మా అమ్మ వాళ్ళు పాడుతూ ఉండేవాళ్ళు. ఆ చిన్నప్పుడు నేర్చుకున్న పాట ఇది.
హుహు. అట్లా వాళ్ళు పాడుతుంటే మీరు విని నేర్చుకున్నారు.
అంతే.
ఓకే. ఇప్పుడు మామూలుగా అంటే ఇంట్లో మనం పూజలు చేసినా, ఏం చేసినా ఫస్ట్ గణపతిని ఆరాధించాలంటారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రూపంలో మన 9 నవవిధ భక్తి మార్గాల్లో ఒక్కొక్కరు ఒక్కో రకంగా స్వామిని ఆరాధిస్తూ ఉంటారు. అట్లా మీరు ఇంకా పాటలు పాడడం వచ్చు కాబట్టి మొత్తం పాటలతోటే ఆరాధిస్తూ ఉంటారా అమ్మా? ఎట్లా?
ఎప్పుడూ పాటలు పాడుకుంటూనే ఉంటాను నేను అన్ని పాటల్లోనూ.
హ్మ్.
మా వారు అది వరకు అనేవారు, ఆ గొంతు పాడైపోతుంది ఎప్పుడు పాడుకుంటూ ఉంటామనేవారు.
హ్మ్. <laughs>
పాడగా పాడగా రాగం అన్నారు, అందుకని పాడుతుండగా గొంతు సాగుతుందని నా ఉద్దేశం. ఆయన గారు అట్లా అంటూ ఉండేవాళ్ళు.
ఆ! ఆహాహా!
అయితే నిత్యం రోజు పూజ చేస్తున్నా మామూలుగా యథావిధి షోడశోపచార పూజలతోటి షోడశోపచార పూజలతోటి విఘ్నేశ్వరుని ఇంట్లో పూజ చేసుకోవటం అది అలవాటు.
హ్మ్.
అక్కడ ఇట్లా పాటలు పాడుకుంటే ఏ దేనికి సంబంధించిన పాట ఉంటే దానికి పాడుకుంటూ అమ్మవారికి కానీ ఇటు అయ్యవారికి కానీ పూజ చేసుకుంటూ ఉండటం ఒక అలవాటు ఇంట్లో
హుహుహు. అమ్మ ఇప్పుడు అంటే ఇన్ని జనరేషన్స్‌ని చూసుకుంటూ వస్తున్నారు మీరు. ఇప్పుడు ప్రస్తుతము ఉన్న జనరేషన్‌లో గనక పూజలు ఇలాంటి కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు అన్నీ జరుపుకుంటూ ఉంటారు. కాదని చెప్పము. కానీ ఎట్లైనా ఒక జనరేషన్‌కి ఒక జనరేషన్‌కి వ్యత్యాసం అయితే వస్తూ ఉంటుంది.
వస్తుంది.
మీ చిన్నతనం నుంచి కూడా జరుపుకునే విధానము ఆ వినాయక చవితే కానియండి, ఈ పూజలు కార్యక్రమాలే కానియండి, ఏ విధంగా ఉండేదమ్మా? ఇప్పుడు ఉన్నట్టుగా ఉండేదా అసలు? అంటే అప్పుడు ఉండే విధానం ఒక్కటని ఇప్పుడు ఆచరిస్తున్నామంటారా?
ఏమండి అయ్యో, అప్పట్లో చాలా పెద్ద ఆచారాలుగా ఉండేవి.
ఆ!
పిల్లల దగ్గర నుంచి మళ్ళు కట్టించి పూజలు చేయించేవాళ్ళు.
ఆహా!
పొద్దున్నే మా అన్నయ్య వాళ్ళు పొద్దున్నే వెళ్ళి మా పత్తిరంతా ఏరుకురాట ఇట్లా కొనుక్కురావటం, ఈ పిచ్చి పిచ్చి పత్తిరి ఇప్పుడు కొనుక్కొస్తున్నది అంతాను.
ఆ! ఆ!
అవి ఏరుకురావటం, చాలా యథావిధిగా పూజలు అవి చేసుకోవటం మా చిన్నతనంలో అక్కడ జరుగుతూ ఉండేవి.
హ్మ్.
పెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ అలాగే జరుగుతూ ఉండేవి.
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ ఇంతవరకు చేతనైనంత మటుకు అలాగే చేసుకుంటున్నాం. అయితే పత్రి నేనే వెళ్ళి ఈ చుట్టుపక్కల చెట్లవి అందులో 4 పత్రి ఒరిజినల్ అందులో ఉన్నవి వేసినా చాలు, అన్నీ దొరక 21 పత్రి దొరకపోవచ్చు.
ఆ! అవును.
అవును. అంటే ఏదో ఒకటి.
అందులో ఒక్కటి వేసినా చాలన్నట్టుగా ఓపిక చేసుకుని వెళ్ళి నేనే అవి తీసుకొచ్చి కనీసం 10, 15 పత్రి వెరైటీ దొరుకుతాయి.
ఆ!
అవి తీసుకొచ్చి ఇంట్లో పూజ చేసుకుని పిల్లల చేత చేయిస్తూ చేసుకోవటం.
ఆహా! హ్మ్.
నేను చేయించాల్సిందే పూజ మా ఇంట్లో.
హుహు. ఓకే. ఓకే. మీరు పక్కన కూర్చొని మొత్తం పౌరోహిత్యం వహిస్తారనమాట.
అంతే.
ఆ!
అది.
ఓకే. ఓకే.
అది.
ఇప్పుడు అంటే ఎక్కువగా గణపతిని ఆరాధిస్తే మీరన్నట్టుగా విద్య అంటే ఒక రకంగా పిల్లలకి చదువులో వృద్ధి అనేది వస్తుందని నమ్ముతూ ఉంటామమ్మా. నిజంగా పురాతన ఆ కాలం నుంచి కూడా ఈ నమ్మకం అలా అంటే అప్పట్లో ఎక్కువ చదువులు ఇవన్నీ ఉండేది కాదు కదా!
ఆ! పిల్లల చేత చేయించేవాళ్ళు గదా! ఏదో కొద్ది కొద్ది మా చిన్నతనంలో అయితే ఉండేవి. అంతకుముందు సంగతేమో మనకు తెలీదు.
హ్మ్.
మా చిన్నతనంలో అయితే మరి అందరి చేత మగపిల్లల చేత ఎక్కువ చేయించేవాళ్ళు వినాయక పూజ.
ఆహా! ఆహా! ఎందుకనమ్మా మగపిల్లలే చెయ్యాలా వినాయక పూజ?
అప్పట్లో మగపిల్ల ఆడపిల్లలకి పెద్ద చదువుల గురించి ఆలోచించేవాళ్ళు కాదు కదా!
హ్మ్.
స్కూల్లో పంపించటం కూడా చాలా తక్కువగా ఉండేది.
అవును. తక్కువ. హ్మ్.
మగపిల్లల చేతనే ఎక్కువ చేయించేవాళ్ళు. ఏదో పక్కన కూర్చున్నా ఏవో వాళ్ళకి అవి ఇవి అందిస్తూ చేస్తూ ఉన్నా ఆ రకమైన పూజలు ఇంట్లో జరుగుతూ ఉండేవి.
ఆహాహా! హుహుహు. ఓకే. ఇప్పుడు ఈ మండపారాధనలు ఇవన్నీ అప్పటి నుంచి ఉన్నాయా అమ్మా గణపతికి?
ఆ! ఆ!
హ్మ్.
అప్పుడు లేనిది ఇప్పుడెక్కడి నుంచి వచ్చినాయి?
ఓకే.
<laughs>
ఆహాహాహా! ఏం చేస్తూ ఉండేవారమ్మా? అంటే 9 రోజులు ఈ నవరాత్రుల్లో ఆ టైంలో అసలు ఏం చేస్తూ ఉండేవారు? ఇప్పుడు ఈ సినిమా పాటలని, డీజే సాంగ్స్ అని ఇవన్నీ.
దసరాల్లోనా?
ఆహా! వినాయక నవరాత్రుల్లో గణపతికి సంబంధించి ముఖ్యంగా ఇప్పుడు ఇవి చూస్తున్నాం. అప్పట్లో ఇలా పాటలు పాడుకునే వాళ్ళా? ఏ విధంగా?
పాటలు కాదండి. ఎక్కువ పబ్లిక్‌గా పెద్ద వినాయక ఉత్సవాలని చెప్పి ఊళ్ళల్లో నవరాత్రులు, గణపతి నవరాత్రులని తెనాలి అలాంటి ఊళ్ళల్లో బాగా చాలా పెద్దగా చేసేవాళ్ళు. 9 రోజులు పెద్ద పెద్ద కార్యక్రమాలు, డ్రామాలు, హరికథలు, కచేరీలు, భజన్సు.
హ్మ్.
అప్పట్లో ఈ తరంగాలు ఇవన్నీ గ్రూపులు ఉండేవి. పెద్దవాళ్ళు పాడుతూ ఉండేవాళ్ళు.
ఆహా!
అవన్నీ పాడుతా భజన్సు ఆ నవరాత్రుల్లో ఆ రకంగా 9 రోజులు చేస్తూ ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
మా చిన్నతనంలో మా అమ్మమ్మతో పెడుతూ ఉండేదాన్ని నేను.
హుహుహు.
ఆ తెనాలిలో చేస్తుంటే భట్టిప్రోలు మా ఊరు.
ఆహాహా! ఆహా! భట్టిప్రోలు.
గుంటూరు జిల్లా రేపల్లి దగ్గర భట్టిప్రోలు.
ఓకే. ఓకే.
తెనాలిలో ఇలాంటి దేవీ నవరాత్రులు ఒకటి, ఇవి ఒకటి బాగా చేస్తూ ఉంటే మా అమ్మమ్మతో పెడుతూ ఉండేవాళ్ళం. ఇవన్నీ చూస్తూ ఉండేవాళ్ళం.
హుహు. హ్మ్.
చాలా గొప్పగా నా డ్రామాలు, హరికథలు చాలా బిజీగా ఉండేవి ప్రోగ్రామ్స్ అన్నీను.
ఆ! ఓకే. మీరేమన్నా చేసేవారా అట్లా అప్పట్లోనే?
ఆ! లేదండి. అప్పట్లో లేదు.
ఆ!
పెళ్లి వరకు అట్లా బయటకు వెళ్ళడం ఇళ్ళల్లో పంపించేవాళ్ళు కాదు ఆడపిల్లల్ని.
హ్మ్. <chuckles> ఆ!
<laughs> చాలా పద్ధతిగా ఉండేది.
చాలా పద్ధతిగా ఉండేదేమో. అంతా కట్టుబాట్లు.
ఎలాగంటే ఒక ఉపమానం చెబుతా.
ఆ!
మా వారు వాళ్ళు డ్రామాలు వేస్తుంటే ఈయనకి కొంచెం డ్రామాల మీద ఎక్కువ ఇంట్రెస్ట్.
ఆ!
దానికి మా నాన్నగారు అనుకున్నారట, దీన్ని కూడా మెల్లిగా డ్రామా స్టేజ్ ఎక్కిస్తాడో ఏమిటో అల్లుడు అని అనుకున్నారట.
ఆహాహా!
అనుకుని వీళ్ళకి మన ఫస్ట్ ప్రపంచ తెలుగు మహాసభలు జరిగినప్పుడు వీళ్ళకి ప్రతాపరుద్ర పట్టాభిషేకం డ్రామా ఇస్తే, అప్పటికి చెప్పాను కదా ఇందాక సంస్కృతం ఆయన నా చేత రుద్రమదేవి పాత్ర ఒకటి ప్రతాపరుద్రుడు పట్టాభిషేకం అప్పుడు ఒక పెద్ద ముత్తైదు వచ్చి చక్కగా ఆశీర్వదిస్తూ ఆ పద్యం చదువుతూ ఆశీర్వదిస్తూ అక్షింతలు వెయ్యాలని నన్ను స్టేజీ మీదకి రప్పించాలని ఆయన చాలా ప్రయత్నం చేశాడు.
ఆ! హ్మ్. అవును. హ్మ్.
కానీ ఒప్పుకోలే మేము.
హుహుహు. ఆ!
ఆ తర్వాత మా నాన్నగారు అన్నారు, ఇంకా నయ్యం అల్లుడు ఇంకా స్టేజీ మీదకి ఎక్కించలేదు, నిన్ను ఎక్కిస్తాడేమో అనుకున్నాము ఆయనకున్న డ్రామా ఇంట్రెస్టులకి అని కూడా అన్నారు.
ఆ! ఆహాహా!
అట్లా ఒప్పుకునేవాడు కాదు.
మీకు
ఎందుకు మా నాన్నగారు చాలా పెద్ద హరికథ గుంటూరు జిల్లాలో చాలా పెద్ద పేరున్నది.
ఆహా!
ఆంధ్రప్రదేశ్లో, గుంటూరు జిల్లానే కాదు ఆంధ్రప్రదేశ్.
ఓకే.
ఆయన ఫస్ట్ హరికథ ప్రారంభిస్తూనే సాంస్క్రిట్తో 10 మాటలు చెప్పి కానీ హరికథ మొదలుపెట్టేవారు కాదు.
హుహుహు.
అప్పట్లో ఆదిభట్ల నారాయణదాసు గారి తర్వాత మా నాన్నగారి పేరే ఆ రోజుల్లో 7th class పుస్తకాల్లో కూడా వచ్చింది, ఉండేది.
ఓహ్! ఆహా! పేరమ్మా? నాన్నగారి పేరు?
పాతూరి మధుసూదన్ శాస్త్రి గారు.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు వారెట్లాగో ఈ హరికథ వీటి సైడ్ ఉన్నారు గాబట్టి, వాటిల్లో మీకేమైనా అవగాహన ఉందా? మీరేమైనా నేర్చుకున్నారా?
అదే అందుకే చెప్పొచ్చా నేను. ఇప్పుడు ఆ హరికథలు చెప్పలా మా నాన్న మాకు నేర్పించలా.
ఆ! ఆ! అసలు కంప్లీట్‌గా ఎక్కడ స్టేజ్ ఎక్కుతారో అని.
ఎందుకంటే స్టేజ్ ఎక్కి చెప్పాలి కదా.
<chuckles> అవును. కానీ మీరు చూస్తే నేర్చుకుంటారు గదా! మీకు అంటే అట్లా విని అట్లా నేర్చుకున్నదేం లేదా పాడటమైనా?
విని ఏవో వాళ్ళు శిష్యులు వచ్చి నేర్చుకుంటుంటే పాటలు అవి వింటూ ఉండేవాళ్ళని తప్ప మాకుగా హరికథలు నేర్పించలా.
ఆహాహా!
స్టేజీ మీద ఎక్కించడం ఇష్టం లేదు. ఏదో అప్పట్లో అట్లా కట్టుబాట్లు అట్లా ఉండేవి.
ఓకే. ఓకే. హ్మ్. అంటే ఒక రకంగా కట్టుబాట్లు ఉండడం మంచిదే. ఇప్పుడు మా జనరేషన్ వాళ్ళ దగ్గరకొచ్చేసరికి ఏం కట్టుబాట్లో ఏమో చాదస్తం అని అనిపిస్తది.
అది
నిజంగా మీకేమన్నా అట్లా అనిపిచ్చేదా అమ్మా అవన్నీ?
అప్పుడేం తెలిసేది కాదు.
తెలిసేది గాదు.
మన పద్ధతి ఆచారం పెద్దవాళ్ళు చెబుతున్నారు అనుకునే వాళ్ళమే కానీ అబ్బాయి ఏమిటిదంతా అని అనుకునే వాళ్ళం కాదు, మరి తెలిసేది కాదు.
ఆ! ఆ! ఓకే. ఓకే. ఇప్పుడు అంటే ఇప్పుడు ఒక రకంగా ఈ ఈ జనరేషన్‌కి అలవాటు పడాలి అనంటే చాలా కష్టం మీరు. అంటే ఎన్నెన్నో ఆచారాలు, వ్యవహారాలు అవన్నీ పాటించుకుంటూ అసలు ఆడపిల్ల అంటే ఇలానే ఉండాలి పద్ధతిగా అనే ఒక విధానం అంతా చూసుకుంటూ వచ్చిండ్రు గదమ్మా! ఇప్పుడు మీ ఇంట్లో అంటే మీ మనవళ్ళు, మనవరాళ్ళు వీళ్ళతో మీరు ఈ జనరేషన్ వాళ్ళలా కలిసిపోగలుగుతారా? ఏమైనా ఇబ్బంది అనిపిస్తదా?
కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. వాళ్ళు వినరు, వాళ్ళ పద్ధతులు వాళ్ళవి.
హ్మ్.
మేమిప్పుడు అటు ఆ పద్ధతులకి కాదు, ఇటు ఈ పద్ధతులు ఆ పద్ధతులు చేయలేకపోతున్నాం, ఈ పద్ధతులను అంగీకరించలేకపోతున్నాం.
ఆ!
ఈ మధ్య మధ్యస్థంగా కాలక్షేపం చేసుకోవటమే అట్లా ఉన్నది.
<laughs> అవునవును. హ్మ్. ఓకే. ఇప్పుడు అమ్మ అంటే మీరిందాక చెప్పిన దాన్ని బట్టి కొంచెం ఆ జనరేషన్ వాళ్ళం కాబట్టి ఈ జనరేషన్ వాళ్ళకు అడ్జస్ట్ అవ్వలేము. అది వాళ్ళకి అలవాటు చేయలేము, ఇబ్బంది. మీరు ఒకవేళ చెప్పాలి అనుకుంటే ఈ జనరేషన్ పిల్లలకి గాని, పెద్దలకి గాని ఏదైనా మెసేజ్ ఇయ్యాలంటే ఏం చెప్తారమ్మా?
ఏం చెప్పినా వాళ్ళు ఇప్పుడు చెప్పితే వినే పరిస్థితుల్లో లేరు.
కానీ అమ్మా
ఒక రకంగా ఇంట్లో తల్లిదండ్రులు కూడా వాళ్ళ సహకారం ఉండాలి.
హ్మ్.
వాళ్ళకి నానమ్మ చెప్పినట్టు విను, నానమ్మ చెప్పినట్టే చెయ్యి అని వాళ్ళు కూడా తల్లిదండ్రులు చెప్తూ ఉంటే ఆ పిల్లలకు కాస్త మన పద్ధతులు చెప్పేందుకు అవకాశం ఉంటుంది.
<chuckles> ఉండాలి. ఉండాలి. అవును. హ్మ్. అవును.
ఇప్పుడు అవి కూడా తక్కువగానే ఉన్నాయి చాలా చోట్ల.
తక్కువగానే ఉంది. అవును.
పెద్దవాళ్ళ తల్లిదండ్రులకే లేదు మన పూర్వపు సంప్రదాయాల మీద నమ్మకాలు,
హ్మ్.
ఇది విషయాలును. మరి ఇప్పుడు వాళ్ళు చెప్తే కానీ తల్లిదండ్రులు చెప్తే ఎంత నానమ్మ మీద ప్రేమ ఉన్నా తల్లిదండ్రులు చెప్తే కానీ వాళ్ళు వినరు.
వినరు. వినరు.
వాళ్ళు ఒక్క మాట చెప్పారంటే
హ్మ్. <chuckles>
వాళ్ళు నానమ్మ చెప్పింది, అమ్మమ్మ చెప్పింది అని శుభ్రంగా వింటారు.
హ్మ్.
ఇప్పుడు దాని గురించి మనం ఏం మాట్లాడలేము.
<chuckles> సంతోషం అమ్మా. అంటే మీతో ఎంత మాట్లాడినా ఇంకా చాలా మాట్లాడాలని అనిపిస్తుంది. మనం మరొక వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం. ధన్యవాదాలమ్మా.
నమస్కారం అమ్మ.
నమస్తే.